రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రుడా ఛైర్మన్ గా రాజానగరం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి బాధ్యతలు స్వీకరించారు. కుటుంబ సభ్యులతో కలిసి రుడా చైర్మన్ ఛాంబర్లోకి అడుగుపెట్టారు. దివంగత నేత బొడ్డు భాస్కర్ రామారావు అభిమానులు టీడీపీ శ్రేణుల ఆధ్వర్యంలో భారీ ఊరేగింపు జరిపారు. అనంతరం చెరుకూరి కళ్యాణ మండపంలో అభినందన సభ నిర్వహించారు. రానున్న 40 ఏళ్లలో రాజమహేంద్రవరం అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని రుడా మాస్టర్ ప్లాన్ రూపొందించడం తన ప్రధాన లక్ష్యమని బొడ్డు వెంకటరమణ చౌదరి తెలిపారు. గత 5 ఏళ్లలో జరిగిన రుడా అక్రమాలపైన దృష్టి సారిస్తామన్నారు.
రానున్న రోజుల్లో రాజమహేంద్రవరం ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పేసి ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను. అదృష్టం ఏంటంటే ఎప్పుడైనా పుష్కరాలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటాం. అయితే ఇప్పుడు గత 2 పర్యాయాలు అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేసినటువంటి వైనం మనం గతంలో చూసాం. ఇప్పుడు కూడా అదే ఎక్స్పెక్టేషన్ ప్రజల్లో ఉంది. ఈ పుష్కరాలు వచ్చిన వెంటనే మనకి ఇంకా అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఇక్కడికి వస్తాయని చెప్పేసి వారు అందరూ కూడా భావిస్తున్నారు. అనేక అనేక ప్రాజెక్టులు వారు అంటే ఏ రోడ్లు అయితే మనం విస్తరించాలో, ఏ డ్రైనేజ్ ఏ విధంగా చేయాలో, ఈ ఘాట్లు కూడా ఏ విధంగా మనం డీసెంట్రలైజ్ చేసి చుట్టుపక్కల ఉన్న ఇతర నియోజకవర్గాల్లో కూడా ఘాట్స్ డెవలప్ చేయడం అన్ని కూడా వారు పరిశీలిస్తున్నారు. అర్బనైజేషన్ అనేది చాలా ర్యాపిడ్ గా జరుగుతుంది, డెవలప్మెంట్ అనేది చాలా ర్యాపిడ్ గా జరుగుతుంది. రానున్న రోజు మన భవిష్యత్ అంతా స్వర్ణయుగం అని చెప్పేసి మనందరికీ తెలియజేస్తున్నాం.